హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సాని దొరసాని మార్మికతలోని సాహితీ మరమరాలు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. సాని దొరసాని మార్మికతలోని సాహితీ మరమరాలు, ఇక వినండి. సురవరం ప్రతాపరెడ్డి ఒకసారి విశ్వనాథ సత్యనారాయణకు కొంత ఆర్థిక సహకారం అందిద్దామనే సంకల్పంతో ఆయన్ను ఒక సంస్థానాధీశురాలి దగ్గరికి తీసుకెళ్లారు. నాడు ఆ సంస్థానాధీశులకు సివిల్ క్రిమినల్ అధికారాలు ఉండేవి. నాటి మర్యాదలను అనుసరించి ఆమె పరదాకు ఆ వైపు యువతల వైపు విశ్వనాథ కూర్చున్నారు. మీరు చాలా సంప్రదాయకులని, మంచి కవిత్వం రాస్తారని విన్నాను, కానీ మీరు సాని పాటలు కూడా రాశారేమిటండి అని ప్రశ్నించింది ఆమె. ఆమె తన కిన్నెరసాని పాటలను గూర్చి అడుగుతున్నదని విశ్వనాథకు అర్థమైంది. అమ్మా, అది ఈ ప్రాంతంలో ఒక వాగు పేరు. ఆ పేరుతో పాటలు రాశానే గాని వాటిల్లో ఎలాంటి అశ్లీలము లేదు అని విశ్వనాథ వారు ఎంత చెప్పినా ఆమె వినిపించుకోలేదు. మీరెన్నైనా చెప్పండి, సాని సానే అని ముక్తాయించింది ఆవిడ. ఇది విశ్వనాథ అహాన్ని దెబ్బతీసింది. అమ్మా, ఇందాకడి నుంచి పనివాళ్ళు మిమ్మల్ని దొరసాని దొరసాని అని పిలుస్తున్నారు కదా, మరి దాని సంగతి ఏమిటి అంటూ ఇక ఆయన లేస్తూ వస్తాను సెలవు అని లేచి వచ్చేశారు. ఇది చూస్తున్న ప్రతాపరెడ్డి, ఎంత పని చేశావయ్యా, ఆమె కోపిస్తే ఏమైనా చెయ్యవచ్చు, మరి మీరేమో అనవసరంగా ఆమెను తప్పుపట్టినట్లుగా మాట్లాడారు. ఇందాక నుంచి ఆమె ఏదో మిమ్మల్ని అడిగినట్లుగా మీరు ఎంత పని చేశారండి, ఆమె కోపిస్తే ఏమైనా చేయొచ్చు అని మన సురవరం ప్రతాపరెడ్డి గారు అన్నారట. అందుకు విశ్వనాథ, ఏం చేస్తుంది, చంపుతుందా? నిజం చెప్పడానికి భయపడటం కన్నా చావడమే నయం అన్నారట విశ్వనాథ సత్యనారాయణ. అప్పుడు ప్రతాప్ రెడ్డి నవ్వుతూ, ఏది ఏమైనా మీరు ఈవేళ 116 పోగొట్టుకున్నారండి అన్నారట. అందుకు విశ్వనాథ, నా అభిమానాన్ని మాత్రం పోగొట్టుకోలేదు, అదే నాకు 10,000 అన్నారట. ఈ అంశాన్ని పురాణం సుబ్రహ్మణ్య శర్మ విశ్వనాథ ఒక కల్పవృక్షం ఆధారంగా అందులో పేర్కొన్న అంశం. ఇక విషయానికి వస్తే, ఇక సాని అంటే ఏమిటో తెలుసుకుందాం. సాని అనే పదం మనకు సుపరిచితమే, కానీ దాని అర్థం మాత్రం మనకు వేరుగా వ్యవహారంలో గమనిస్తాం. సాని అంటే సంపూర్ణ సంగీత పరిజ్ఞానం కలది అని. సా నుండి నీ వరకు పరిపూర్ణ సంగీత పాండిత్యాన్ని సరిగమ పదని సా అనే పాండిత్యాన్ని సంపాదించుకున్న గంధర్వాంగనకు సాని అని బిరుదునిచ్చేవారు. ఈ బిరుదు పొందిన ప్రథమ సంగీత విద్వాంసురాలు రంభయే అయి ఉండాలి మరి. తర్వాత కాలంలో సాని అనేది ఒక బిరుదుగా ఉండేది. ఈ బిరుదును సంపాదించుకోవడానికి ప్రతి దేవనర్తకి ఎంతో కష్టపడాల్సి వచ్చేది. కొందరు రాణులకు గౌరవప్రదంగా ఈ బిరుదు ఉండేది. పిల్లల మర్రిలోని ఎరుకలేశ్వరునికి దేవాలయం కట్టించిన బేతరాజు భార్య పేరు ఎర్రక్కసాని. ఎరుకలసాని, మంత్రసాని, దొరసాని అనే పదాలు గౌరవప్రదమైనవే కానీ నీచమైనవి కావు. రాను రాను ఈ పదం విశిష్టత అంతరించి కళంకాన్ని ఆపాదించే నీచమైన అర్థంగా మారిపోయింది కదా. ఏమి విచిత్రం! అందుకే సాని దొరసాని మార్మికతలోని ఈ సాహితీ మరమరాలు అనుభవించండి మరి. విన్నారుగా, ధన్యవాదాలు.